సాయిరామ్. నేను మీ ashok maharaj. అనారోగ్య సమస్యలు, మనందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం కదా! కానీ ఈ అనారోగ్య సమస్యలు దీనికి కారణాలు అనేకం కావచ్చు. అది గ్రహచారం కావచ్చు, లేదంటే ఆహ్, రకరకాలైనటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, లేదంటే కుటుంబ పరంపర పారంపర్యం కావచ్చు, ఇలా రకరకాలు కావచ్చు. అదేవిధంగా ఈ అనారోగ్య సమస్యలు కూడా మీరు గమనించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, స్వల్పకాలిక అనారోగ్య సమస్యలు, తరచూ వస్తూ పోతూ ఉండేటువంటి అనారోగ్య సమస్యలు, ఒక నాలుగు రోజులు బాగుంటారు, మళ్ళీ ఒక నాలుగు రోజులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి అనారోగ్య సమస్యలు ఇలా రకరకాలుగా ఉండొచ్చు. కానీ ఏ రకమైన అనారోగ్య సమస్యకైనా కానీ సరే మంచి రామబాణం లాంటి ఒక పరిహార మార్గము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క మంచి ప్రయోగము మీకు ఎక్కువగా సమస్య ఉంటే ప్రతిరోజు చేయండి. ఒకవేళ సమస్య తీవ్రత తక్కువగా ఉంటే కం ఖచ్చితంగా శనివారము, ఆదివారము ఈ వారంలో ఈ రెండు రోజులు చేసే ప్రయత్నం చేయండి. దీనికి సింపుల్గా ఒక రాగి చెంబు తీసుకోండి. అందులో మీరు సేకరించుకోవాల్సింది ఒక ఐదు రావి ఆకులు. రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా మనకు ప్రతి దేవాలయంలో ఎక్కడ మ్యాక్సిమం రావి చెట్టు దొరి ఉంటుంది. ఒక ఐదు రావి చెట్టు ఆకులు, చిగురులైనా సరే ముదురు ఆకైనా పర్లేదు. తర్వాత మూడు మారేడు దళాలు, కొంచెం మన తులసి అంటాం కదా, ఈ తులసి, కృష్ణ తులసి, రామ తులసి, ఈ రెండింటిని కలిపి ఒక కొంచెం రామ ఆకులు, ఈ మూడింటిని వేసి నీళ్లు పోసి మూత పెట్టి, మూత పెట్టద్దు, నీళ్లు పోసి పెట్టండి. ఒక రోజంతా ఉంచండి. మరుసటి రోజు పరగడుపున ఆ నీళ్లు మాత్రమే తాక తాగండి. ఒకవేళ మీకు ఏదైనా పురుగులు ఏమైనా పడతాయి, లేదంటే బొద్దింకలు ఏదైనా ఒంట్లో ఉన్నాయి వస్తాయి అనుకుంటే మూత పెట్టండి. మ్యాక్సిమం మూత పెట్టకుండా ఉండడం మంచిది. మరుసటి రోజు ఆ నీళ్లు తాగండి, అంతే పరిహారం. దీంట్లో మరొక రకం ఏంటంటే ఐదు ఆకులు మిక్స్ చేయడం అన్నమాట. దాంట్లో ఏముంది, ఐదు రావి ఆకులు, అదేవిధంగా వచ్చేసి మూడు మారేడు ఆకులు, కొంచెం తులసి దళాలు, కొంచెం వేపాకు, కొంచెం అంటే ఒక రెండు లేదంటే ఒక మూడు మనకు మామిడాకు, వీటిలన్నింటినీ కలిపి చెంబులో వేసి నీళ్లు పోసి ఒక రోజంతా ఉంచి మరుసటి రోజు ఆ నీళ్ళని స్వీకరించడము. దీని ద్వారా శరీరంలోని గ్రహ దోషాల వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలైనా సరే, లేదా ఇంకేదైనా కారణాల ద్వారా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలైనా కానీ సరే, శాంతిస్తుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.